హాయ్ ఫ్రెండ్స్, మనం కరెక్ట్గా టూ వీక్స్ బ్యాక్ వచ్చిన ఎంప్లాయ్మెంట్ న్యూస్లో మనం ఇండియన్ స్పేస్ రీసెర్చ్ ఆర్గనైజేషన్కి సంబంధించి ఒక నోటిఫికేషన్ అనేది రాబోతుందని, అది దాదాపుగా iti చేసిన వాళ్ళకు నూట నలభై రెండు వేకెన్సీలు ఉండబోతున్నాయని మనం ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం. సో ఫ్రెండ్స్, ఇది మనం యాక్చువల్గా ఫిబ్రవరి పదో తారీఖున వస్తుందని చెప్పేసి చెప్పాం అనమాట. నిన్న నోటిఫికేషన్ వచ్చింది, దాని గురించి ఇప్పుడు మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. మనకి ఇస్ట్రాక్ జీరో ఒకటి రెండు వేల ఇరవై నాలుగులో చూసుకున్నట్లయితే ఐ.టి.ఐకి చాలా ఎక్కువ వేకెన్సీలు, అలాగే అన్ని ట్రేడ్ని కూడా కవర్ చేశారు. సో ఫ్రెండ్స్, అది ఇప్పుడు మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఇది మన ఛానల్ ఇండియన్ recruitment updates అనేది కేవలం iti వాళ్ళ కోసం మాత్రమే. సో ఫ్రెండ్స్, ఐ.టి.ఐకి సంబంధించి ఎటువంటి ప్రభుత్వ ఉద్యోగాలైనా, ఎటువంటి అప్రెంటిస్షిప్ నోటిఫికేషన్లు అయినా ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతుంటాయి. మీరు కనుక ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, అలాగే నేను ఎక్స్ప్లెయిన్ చేసే విధానం నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. సో ఫ్రెండ్స్, మనకి ఇందులో post code zero zero five చూసుకున్నట్లయితే అరవై మూడు వేకెన్సీలు ఉన్నాయి. ఈ అరవై మూడు వేకెన్సీలకి మీరు టెన్త్ క్లాస్ కంప్లీట్ చేసిన తర్వాత iti చేసినా సరిపోతుంది, లేదా టెన్త్ క్లాస్ తర్వాత డైరెక్ట్గా అప్రెంటిస్షిప్ చేసినా సరిపోతుంది అనమాట. ఎలక్ట్రానిక్స్ మెకానికల్ వాళ్ళు, టెక్నీషియన్ పవర్ ఎలక్ట్రానిక్స్ సిస్టమ్స్ వాళ్ళు, మెకానిక్ కన్జ్యూమర్ ఎలక్ట్రానిక్ అప్లయన్సెస్ వాళ్ళు, మెకానికల్ ఇండస్ట్రియల్ ఎలక్ట్రానిక్స్ వాళ్ళు అప్లై చేయొచ్చు అనమాట ఈ వేకెన్సీలకి, ఈ అరవై మూడు వేకెన్సీలకి. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ పదమూడు వేకెన్సీలు. ఈ పదమూడు వేకెన్సీలకి ఐ.టి.ఐలో ఎలక్ట్రీషియన్ ట్రేడ్ చేసిన వాళ్ళు ఎలిజిబిలిటీ ఉంటుంది. ఎలక్ట్రీషియన్ అన్నా ఎలక్ట్రికల్ అన్నా రెండు ఒకటే కాబట్టి అందరూ కూడా ఎలక్ట్రీషియన్ వాళ్ళందరూ కూడా ఈ పదమూడు వేకెన్సీలకి ఎలిజిబిలిటీ ఉంటుంది. నెక్స్ట్ డిజిటల్ ఫోటోగ్రఫీ ఐదు వేకెన్సీలు ఉన్నాయి. ఐ.టి.ఐలో ఫోటోగ్రఫీకి సంబంధించిన ట్రేడ్ చేసిన వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉంటుంది. ఫిట్టర్ పదిహేడు వేకెన్సీలు ఉన్నాయి. ఐ.టి.ఐలో ఫిట్టర్ చేసిన వాళ్ళకి పదిహేడు వేకెన్సీలకి ఎలిజిబిలిటీ ఉంటుంది. అలాగే ప్లంబర్ మనకి మూడు వేకెన్సీలు ఉన్నాయి. రిఫ్రిజిరేషన్ ఏసీ మెకానిక్ పదకొండు, టర్నర్ రెండు, కార్పెంటర్ మూడు, మోటార్ వెహికల్ మెకానిక్ రెండు, మెషనిస్ట్ ఐదు, వెల్డర్ రెండు వేకెన్సీలు. అలాగే డ్రాఫ్ట్స్మెన్ మెకానికల్ పదకొండు వేకెన్సీలు, డ్రాఫ్ట్స్మెన్ సివిల్ ఐదు వేకెన్సీలు ఉన్నాయన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక దీనికి బేసిక్ అనేది ఏ విధంగా ఉంటుంది, ఏజ్ అనేది ఏ విధంగా ఉంటుంది అన్ని ఇప్పుడు మనం చూద్దాం. ఇక technician B, డ్రాఫ్ట్స్మెన్ బి ఈ రెండు కూడా iti చేసిన వాళ్ళకనమాట. పద్దెనిమిది నుంచి ముప్పై ఐదు సంవత్సరాల మధ్యలో ప్రతి ఒక్కరి వేకెన్సీలకు అప్లై చేసుకోవచ్చు. అంతేకాకుండా మీ వయసు ముప్పై ఐదు సంవత్సరాల కన్నా ఎక్కువ ఉన్నట్లయితే S C S T five years, O B C three years, physical handicaps ten years వరకు ఏజ్ రిలాక్సేషన్ అనేది అందుబాటులో ఉంటుంది. ఇది లెవెల్ త్రీ ఉంటుందన్నమాట. మనకి అప్రాక్సిమేట్లీగా ప్రతి నెల ఇరవై ఒక్క వెయ్యి ఏడు వందలు మనకి అలవెన్సెస్ కాకుండా ఇరవై ఒక్క వెయ్యి ఏడు వందలు వస్తుందన్నమాట. చాలా ఎక్కువగానే ఉంటుంది, శాలరీ బాగానే ఉంటుంది. ఖచ్చితంగా iti చేసిన ప్రతి ఒక్కరి ఉద్యోగం సంపాదించడానికి ట్రై చేయండి. ఇక ఏ విధంగా అప్లై చేయాలి అంటే టెన్త్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు ఉదయం పది గంటల నుంచి ఫస్ట్ మార్చి రెండు వేల ఇరవై నాలుగు అర్ధరాత్రి పదకొండు యాభై ఐదు నిమిషాల వరకు కూడా మీరు ఆన్లైన్లో అప్లై చేయొచ్చు. సో ఫ్రెండ్స్, ఇక అఫీషియల్ వెబ్సైట్ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, లేదా డైరెక్ట్గా మీరు ఇస్ట్రాక్ డాట్ జీఓవి డాట్ ఇన్లోకి వెళ్ళి కూడా మీరు ఆన్లైన్లో అప్లై చేయొచ్చు. సో ఫ్రెండ్స్, ఇక మీకు ఎగ్జామినేషన్కి సంబంధించి హాల్ టికెట్ అయినా, ఇంటర్వ్యూకి సంబంధించిన అప్డేట్ అయినా, స్కిల్ టెస్ట్కి సంబంధించిన అప్డేట్ అయినా అన్ని అప్డేట్లు కూడా మీ ఈమెయిల్ ఐడికే వస్తూ ఉంటాయి. మనకి no separate hard copy will be send, అంటే ఎటువంటి హార్డ్ కాపీ కూడా మనకు పంపించడం జరగదు, అన్నీ ఈమెయిల్కే వస్తాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఖచ్చితంగా ఏదైతే ఈమెయిల్ ఐడి ఇస్తారో ఆ ఈమెయిల్ ఐడిని రెగ్యులర్గా అప్డేట్ అనేది చేసుకోండి. ఇక డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీరు ఆన్లైన్ అప్లై చేసే ముందు టెన్త్ క్లాస్ కానివ్వండి, ఐ.టి.ఐ కానివ్వండి, క్యాస్ట్ సర్టిఫికేట్ కానివ్వండి, ఇక ఏదైనా మీ దగ్గర ఎక్స్పీరియన్స్ కానీ అప్రెంటిస్షిప్ కానీ అన్ని డాక్యుమెంట్స్ కూడా తగిన ఫార్మెట్లో మీరు ఫిఫ్టీ నుంచి టెన్ కేబీలో ఫోటోగ్రఫీ, అలాగే సిగ్నేచర్ ఫిఫ్టీ నుంచి హండ్రెడ్ కేబీలో సిగ్నేచర్ రెడీగా పెట్టుకోండి. ఇక మిగతా అన్ని డాక్యుమెంట్స్ కూడా మీరు మినిమం హండ్రెడ్ కేబీస్లో పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. సో ఫ్రెండ్స్, ఇక పేమెంట్ అనేది ఏ విధంగా ఉంటుందంటే మన ఐ.టి.ఐ చేసిన వాళ్ళకి, టెక్నీషియన్ బి సంబంధించిన వాళ్ళకి ఐదు వందలు ఫీజు ఉంటుంది. ఐదు వందల్లోని వంద రూపాయలు అప్లికేషన్ ఫీజు అనమాట. ఇది నాన్ రిఫండబుల్. మిగతా నాలుగు వందలు కూడా మీరు రిటర్న్ ఎగ్జామ్కి వెళ్ళిన తర్వాత రే రిఫండ్ అవుతుంది. ఏదైతే మీరు బ్యాంక్ డీటెయిల్స్ ఇస్తారో, ఏదైనా లేదా ఏదైనా కార్డు ద్వారా మీరు యూపీఐ ద్వారా మీరు ఫీజు పే చేస్తారో ఆ అకౌంట్కి ఆటోమేటిక్గా ఫోర్ హండ్రెడ్ క్రెడిట్ అయిపోతుంది అనమాట. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు అక్కడ ఎవరైతే అప్లై చేస్తుంటారో వాళ్ళకి ఫైవ్ హండ్రెడ్ ఫీజు అనేది వాళ్ళ అకౌంట్ నుంచి చేయొద్దు, ఎందుకంటే రిఫండ్ అయ్యేటప్పుడు వాళ్ళ అకౌంట్కి అవుతుంది కాబట్టి మీ అకౌంటే ఇవ్వండి. ఇక నెక్స్ట్ టెక్నీషియన్ బీకి, డ్రాఫ్ట్స్మెన్ బీకి మనకి రిటర్న్ ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుందంటే మనకి ఎనభై మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉంటాయన్నమాట. వన్ పాయింట్ ఫైవ్ అవర్ ఉంటుంది, మనకి నెగిటివ్ మార్కింగ్ కూడా ఉంటుందన్నమాట. కాబట్టి జాగ్రత్తగా చూసుకోండి. నెక్స్ట్ మనకి ఇంకా ఈ నోటిఫికేషన్ సంబంధించి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయనుకోండి, డౌట్స్ ఉన్నాయితే వీళ్ళ అఫీషియల్ వెబ్సైట్లో దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఉంటాయి. వీళ్ళ ఈమెయిల్ ఐడి, మొబైల్ నెంబర్ ఉంటుంది, వీళ్ళ కాంటాక్ట్ అవ్వచ్చు. ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగు లాస్ట్ డేట్ అనమాట. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఈ లోపు అప్లై చేయండి. Okay friends, thank you for watching. Have a nice day.